కోహెడ మండలంలో అతి త్వరలో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ పర్యటన నేపథ్యంలో ముందస్తు ఏర్పాట్లను మంగళవారం జిల్లా కలెక్టర్ కె హైమవతి క్షేత్రస్థాయిలో అధికారులకు దిశానిర్దేశం చేశారు. కోహెడ మండల కేంద్రంలో భారీ సభ నిర్వహించనున్నట్లు, అందులో స్టీల్ బ్యాంకు ప్రారంభం, డ్వాక్రా మహిళలకు వడ్డీ రుణాల పంపిణీ మరియు ఇతరత్ర కార్యక్రమాల నిర్వహణకు స్టేజు మరియు VVIP gallery ఏర్పాటు, VIP parking మరియు సాధారణ పౌరుల వాహనాల పార్కింగ్, బారికేడ్ల ఏర్పాట్లు ప్రతిదీ ఒక ప్రణాళిక ప్రకారం ఎక్కడ కూడా నిబంధనలు అతిక్రమించకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని ఏజెన్సీకి తెలిపారు. రాష్ట్ర గవర్నర్ పర్యటనకు సంబంధించిన హెలీప్యాడ్ కోసం కోహెడ మండల కేంద్రంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాల మరియు జూనియర్ కళాశాలలోని మైదానంలో తాత్కాలిక హెలీప్యాడ్ ఏర్పాటు చేయాలని R&B అధికారులు క్షేత్రస్థాయిలో దిశానిర్దేశం చేశారు. త్వరలో రాష్ట్ర పలువురు మంత్రులచే కోహెడ మండలంలోని బస్వాపూర్ గ్రామంలో దాదాపు 50 ఎకరాల విస్తీర్ణంలో మెగా ఆయిల్ ఫామ్ మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. గుంతలు తీయడం, నర్సరీల నుంచి మొక్కలు తీసుకొని గుంతల వద్ద ఉంచాలని ఉద్యానవన అధికారులను ఆదేశించారు. కలెక్టర్ వెంట జిల్లా అదనపు collector Garima Agarwal, RDO Ramamurthy, ACP Sadanandam, DRDO Jayadev Arya, DPO Devakidevi, police అధికారులు తదితరులు పాల్గొన్నారు.